హాయ్ హలో నమస్తే, welcome to our channel. మనం ఎప్పుడు ఎప్పుడు అని చూస్తున్నా మన బాలకృష్ణ వాళ్ళ అబ్బాయి mokshagna ఎంట్రీ అయితే ఈ రోజు అయితే రానే వచ్చేసింది. ఆయన ఫస్ట్ లుక్ అయితే ఈ రోజు అయితే రిలీజ్ అయితే చేశారు. ఈ ఒక్క లుక్ మాత్రం ఈ రోజు సోషల్ మీడియాలో మరొక ట్రెండింగ్ అయితే మారింది. మన prashanthvarma డైరెక్షన్లో ఈ మూవీ అయితే రానే వస్తుంది. కానీ ఈ సినిమా ప్రొడ్యూసర్కి వచ్చేటప్పుడు మాత్రం మన బాలకృష్ణ వాళ్ళ అమ్మాయి, చిన్న అమ్మాయి తేజస్విని గారు ఈ సినిమాకి మెయిన్ ప్రొడ్యూసర్గా అయితే ఆమె అయితే కొత్త బ్యానర్ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. చూసుకుంటే మన prashanthvarma గతంలో చూసుకున్న తేజ ఒక నార్మల్ హీరోయిన్ని తీసుకొచ్చి ఒక భారీ స్థాయికి అయితే తీసుకెళ్లారు మన తేజని. అటువంటిది మన mokshagna. తాతగారేమో ఇండస్ట్రీకి ఒక దేవుడు, నానేమో ఇండస్ట్రీకి ఒక బాస్, అన్నీ ఏమో ఇండస్ట్రీకి ఒక మ్యాన్ ఆఫ్ మాస్. అటువంటిది ఈయన మరి ఏ రేంజ్లోకి ఈయన వెళ్తాడు అన్నది మరి మనమైతే చూసుకోవచ్చు. ఈ ఎంట్రీ గురించి మన నందమూరి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఎంట్రీ గురించి అయితే వెయిటింగ్స్ అయితే చేస్తున్నారు. అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అంటున్నారు తప్ప అది రానే రాలేదు. కానీ అది ఈ రోజు మాత్రం వచ్చింది. మన prashanthvarma రీసెంట్గా ట్విట్టర్లో కూడా అయితే ట్వీట్ అయితే చేశారు, welcome to industry mokshagna అని. అంటే ఇంకొకసారి మీరు ఆలోచించుకోండి, prashanthvarma ఈ సినిమాని ఎంత బాధ్యతగా ఆయన అయితే రూపుదిద్దిస్తున్నారో ఒకసారి మీరైతే ఆలోచించండి. మన prashanthvarma సినిమాలు చూసుకుంటే రీసెంట్గా వచ్చిన హనుమాన్ అది ఎంత సూపర్ హిట్ అయింది, అది ఇప్పుడు వెయ్యి కోట్లు మించిపోయి అయితే అది గ్రాస్ అయితే కలెక్ట్ చేస్తుంది. కానీ ఈ సినిమా వచ్చేటప్పుడు మాత్రం టైటిల్ అయితే రానున్న రోజుల్లో అనౌన్స్ అయితే చేస్తారంట. కానీ ఈ సినిమా బడ్జెట్ వచ్చేటప్పుడు మాత్రం ఐదు వందల కోట్లు ఎబో ఉంటుందని అయితే చాలామంది మరి బయట అయితే చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అన్నది అయితే తెలియాలి. ఈ సినిమాలో ఇంకొక కీ రోల్ అయితే మన నందమూరి బాలకృష్ణ గారు ఇందులో అయితే ప్లే చేయడం అయితే నడుస్తుందంట. చూసుకోండి, ఒకవేళ ఇందులో నానా కొడుకులు ఇద్దరు కానీ కనిపిస్తే మన నందమూరి బాలకృష్ణ గారు వాళ్ళ అబ్బాయి mokshagna వీళ్ళిద్దరూ ఒకే స్క్రీన్ మీద కనిపిస్తే ఇంకా నందమూరి ఫ్యాన్స్కి ఇది ఎంత పండగ అన్నది అయితే మనకైతే చెబుతుంటేనే ఒక పీక్స్లోనైతే కనిపిస్తుంది నాకైతే. చూసుకుంటే ఈ సినిమా మాత్రం ఒక సూపర్ హిట్ అవుద్దని నేనైతే కోరుకుంటున్నా. ఎందు గురించి అంటే ఎన్టీఆర్ గారు నందమూరి ఫ్యామిలీకు ఆయన ఇప్పుడు ఒక ఈ రోజుల్లో ఇప్పుడు ఏదైతే ఉన్నదో టూ థౌజండ్స్లో ఆయన ఒక నెంబర్ వన్ హీరో కింద అయితే ఎన్టీఆర్ గారు మారారు. ఆ వారసత్వాన్ని కంటిన్యూ చేయడానికి మరి మన nandamuri mokshagna అయితే రానే వచ్చేసారు. మరి ఈయన ఎంట్రీ ఎలాగుంటుంది అన్నది అయితే నేనైతే ఆలోచిస్తున్నా, మామూలుగా అయితే ఉండదని నేనైతే అనుకుంటున్నా. ఇంకా మనం చూస్తూనే ఉంటున్నాం కదా, రీసెంట్గా ఎప్పుడైతే అది వచ్చిన వన్ అవర్లోనే ట్విట్టర్ కానీ సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఆల్ ఓవర్ సోషల్ మీడియాలో అది ఒక ట్రెండింగ్ టాపిక్ అయితే మారింది. ఈ సినిమా వెనకాల ఎన్టీఆర్ గారు కూడా చిన్న సపోర్ట్ ఇస్తే ఈ సినిమా మరి ఎంత బాక్స్ ఆఫీస్ కలెక్షన్ కలెక్ట్ చేస్తుందని మనమైతే వెయిట్ చేయాలి. చూసుకుంటే మరి ఆయన లుక్స్ అయితే ఒక రకంగా అయితే ఒక మంచి కొత్త హీరో, ఒక మంచి లవర్ బాయ్ కింద అయితే ఆయన అయితే కనిపిస్తున్నారు. ఇంకా చూసుకుంటే ఈ సినిమాలో హీరోయిన్ కింద అయితే మన శ్రీలీల ఎవరైతే ఉన్నారో శ్రీలీల, ఆమె ఇప్పుడు మన టాలీవుడ్కి ఒక మంచి హీరోయిన్, ఒక ఆమె ఇప్పుడు మంచి ట్రెండింగ్లో కూడా ఉంది. ఆమె ఈ సినిమాకి హీరోయిన్ కింద చేస్తుందని మరి టాక్ అయితే వినిపిస్తుంది. మరి మోర్ అప్డేట్స్ కోసం మరి మనం అయితే ఎదురు చూడాల్సిందే. మీకు మాత్రం ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.